హలో నమస్తే, welcome to Surat Bombay discount store. మీకోసం ఈ రోజు స్పెషల్ శారీస్ తో మీ ముందుకు వచ్చేసాం, స్పెషల్ వీడియోతో. మీరు పెట్టిన పెట్టుబడికి కన్నా మరింత కొండంత లాభం వచ్చే స్పెషల్ ఐటమ్స్ తో మీకోసం వచ్చేసాను.
Special video. Okay sir.
So Surat Bombay discount store కొత్తగా చూసే వాళ్ళకి అడ్రస్ చెప్తున్నాను. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఆదివారం నిన్న చాలా మంది కాల్ చేశారండి, షాప్ ఓపెన్ ఓపెన్ అని.
Okay sir.
ఇక నుంచి ఆదివారం షాప్ ఓపెన్ ఉండదు, షాప్ అనేది క్లోజ్.
ఉండదు.
ఎందుకంటే మళ్ళీ ఏదైనా పెద్ద ఫెస్టివల్స్ కానీ ఏదైనా మ్యారేజ్ సీజన్ అట్లా వస్తే మళ్ళీ చూద్దాం, కంపల్సరీగా మీకు ఇంటిమేషన్ ఇస్తా. సో Sunday అయితే షాప్ క్లోజ్ ఉంటుంది.
Okay sir.
ఈ రోజు అయితే లేట్ చేయకుండా సిక్స్ స్పెషల్ పట్టు ఐటమ్స్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోతాం.
పట్టు saris. Okay sir. So
so ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
yes sir.
ఈ రోజు మంగళగిరి పట్టు, బుటీ సిల్క్, రామసేతు పట్టు, సుమిత్రా పట్టు, బిగ్ బాస్ పట్టు, జరీ వరలు, మొత్తం సిక్స్ స్పెషల్ వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేసాను.
బుట్టి సిల్కు, రామసేతు, ఓ పేర్లే సూపర్.
ఇది వచ్చేసి రిటైల్ ఉండదండి, Set to set గా తీసుకోవాలా.
Yes sir.
అంటే set Wise set కి ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలా.
Set to set. Yes sir.
Four కూడా అద్భుతమైన కలెక్షన్స్.
Okay sir.
మీ పెట్టుబడి వెండంతే ఉంటుంది, కానీ ఈ ఐటమ్ లో మీరు బంగారం అంతా లాభం తీయొచ్చు. అలాంటి Special items.
Wow.
So ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని. ఒక్కొక్క ఐటమ్ మొత్తం క్లారిటీగా ఫోర్ డిజైన్స్ ఎలా వస్తే కూడా మీకు వివరంగా చూపిస్తాను.
Okay sir.
So first అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం లేట్ చేయకుండా.
సో Sri Rama Navami పండగ సందర్భంగా మనకు అన్ని కూడా పట్టు సారీస్ కలెక్షన్ అనమాట.
ఈ రోజు చూపించే కలెక్షన్ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ ఉండదు.
ఓకే సార్. లైట్ వెయిట్ పట్టు,
సో లైట్ వెయిట్ పట్టులో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బిగ్ బాస్ పట్టు.
Big boss.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay.
ఇంకోటి ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే కంపల్సరీగా మీరు అంటారు అన్న పట్టు చీర కట్టుకుంటే ప్లేన్ వస్తుంది, ముందు ప్లేన్ వస్తుంది, డిజైన్ రావట్లేదు, కుర్చీలో దూరం దూరం వస్తుంది, కంప్లీట్ అనేది ఇంటూ మార్క్ అంటే ఫుల్ స్టాప్ పెట్టండి.
Yes sir.
నేను ఇస్తున్నాను మీకోసం మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా special item, full all over బుట్ట, చాలా ఎక్సలెంట్.
ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి
ఇది బ్లౌజ్ అండి, చూడండి ఎంత హెవీ జకార్డ్ వస్తుందో బ్లౌజ్,
బ్లౌజ్, బ్లౌజ్, పళ్ళు మ్యాంగో బుటీస్ వచ్చినాయి పళ్ళు మీదంతా.
పళ్ళు, శారీ అంతా చూడండి కంటిన్యూగా వస్తుంది డిజైన్ వచ్చేసరికి.
ఓ బార్డర్
కుర్చీలో కూడా కంటిన్యూగా కుర్చీలో కూడా కంటిన్యూగా వస్తుంది.
అసలు దగ్గర దగ్గరకు వచ్చింది సార్ బాగా పట్టు అనేది.
చాలా మంది పట్టు చీరలు అంటారు అన్న పదివేలు పెట్టుకున్నా సరే ఫ్రంట్ అంతా అంతా దూరం దూరం వస్తుంది, అది డిజైన్ రావట్లేదు.
Wow. స్టార్టింగ్.
చూడండి last ending Ending వరకు కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ ఇచ్చా.
Yes sir.
కానీ మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Seven forty nine wholesale price, set wise తీసుకోవాలి.
yeah, big బాస్ పట్టు కేవలం seven forty nine rupees మాత్రమే.
red and ఎమరాల్డ్ పచ్చ అండ్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ పర్పుల్, అలానే మనకి వచ్చరికి green and pink colour and అరిటాకు గ్రీను అండ్ మనకి లావెండరు.
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
ఎనిమిది.
ఎయిట్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని.
Yes sir.
కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు పెట్టిన పెట్టుబడికి మీరు జస్ట్ వెండి అంత పెట్టుబడి పెట్టింది ఈ ఐటమ్ లో ఖచ్చితంగా బంగారం అంత లాభం పొందొచ్చు.
Yes sir.
So ఈ ఐటమ్ చూసారు కదా, ఫుల్ ఆల్ ఓవర్ బుటా స్టైల్. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను.
Sure sir. Sumitra పట్టు
బ్లౌజ్
చాలా డిఫరెంట్గా ఉంది బార్డర్ అండ్ కడి బార్డర్ పోచంపల్లి స్టైల్ వచ్చింది.
పళ్ళు
పళ్ళు కూడా చూసారు కదా, అంటే మనకి కలవని పట్టు శారీ అనమాట. అన్నిటితో కాకుండా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఈ పట్టు కూడా చాలా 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 మెత్తగా అయితే ఉందండి.
చాలా స్పెషల్ క్వాలిటీ అండి.
Yes sir,
ఇవన్నీ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఐటమ్ వచ్చేసి సుమిత్రా పట్టు, చాలా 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 స్పెషల్ క్వాలిటీ, మీకు మార్కెట్ లో దొరకని క్వాలిటీ.
Yes sir,
మీ దగ్గర వెయ్యి రకాల చీరలు ఉన్న కలవని వెరైటీ super గా ఉంటుంది.
yes sir,
కస్టమర్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుంది. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మీరు మాత్రం గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయాల్సిందే. చేసినట్టయితే మీకు ఇలాంటి మోడల్సే కాకుండా ఇంకా డైలీ వేర్, ఫ్యాన్సీ పట్టు చీరలు, క్యాట్లాగ్స్, రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్, సూపర్ సూపర్ మస్తు మస్తు డిజైన్స్ మీకోసం రెడీగా ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, మీకైతే మంచి వెరైటీస్ ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ ఐటమ్ మీరు చూస్తున్నారు సుమిత్ర పట్టు వచ్చేసరికి కేవలం చాలా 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 సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, దీంట్లో కూడా ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది.
yes sir,
matching కూడా అద్దరిపోతుంది. కేవలం సిక్స్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
సిక్స్ సెవెంటీ ఆరు వందల డెబ్బై రూపాయలండి హోల్సేల్ ప్రైస్. సెట్ వైజ్ తీసుకోవాలి.
మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి.
ఎన్ని వస్తాయనేది ఒకసారి వాచ్ చేద్దాం. పర్పుల్ ఫోర్ కూడా, ఇది కూడా ఎంత బాగుందో.
ఫోర్ కలర్స్ కూడా అద్దరిపోతాయి. ఈ item అయితే ఈ cost కి అయితే మీకు super గా ఉంటుంది.
Green orange, very nice.
మంచి సేలింగ్ పాయింట్ ఉంటుంది, మంచి వెరైటీ దొరుకుతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
Yes
చూశారు కదా, మీరు ఇప్పటి వరకు తిరిగే షాపులు అంటే మీరు వెళ్లే షాప్స్ లో కూడా ఎక్కడ దొరకని ఐటమ్, దొరికినా ఎవరు ఇవ్వని price.
yes sir,
so next మరొక ఐటమ్ చూపిస్తాను, అది కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈసారి ఈ వీడియో స్పెషల్ గా ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా ట్రెండీ ఉంటుంది, చాలా చాలా ఫేమస్ ఉంటుంది. కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది,
కంప్లీట్ లైట్ వెయిట్ లో మనకి వచ్చరికి ప్యూర్ మంగళగిరి మంగళగిరి పట్టు విత్ మనకి వచ్చరికి సిల్వర్.
చాలా చాలా complete light.
Yes sir, blouse, hands border and పళ్ళు, సారీ బోర్డర్ అండ్ చిన్న చెక్స్ అండి.
Blouse పళ్ళు పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మీరు పెట్టుబడి పెట్టేది మాత్రం వెండి పెట్టుబడి, కానీ బంగారం అంత లాభం ఖచ్చితంగా వచ్చింది ఈ ఐటమ్ లో.
Yes sir, yes sir,
so అందుకే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మన సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్నా చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం seven forty nine rupees మాత్రమే,
seven forty nine and Mangalagiri పట్టు అండ్ మనకి సిల్వర్ తో మనకి చిన్న checks and big border, Mayuri peacock border, పళ్ళు బ్లౌజ్ చూసాము అండ్ నాలుగు రంగులు.
కేవలం seven forty nine.
Seven forty nine only.
Next కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మీకోసం దొరుకుతాయి.
Yes sir,
Surat Bombay shop పేరు, సూరత్ బాంబే ఛానల్ రెండు ఒకటే ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అంటే మన వీడియోస్ మన దాంట్లో కాకుండా వేరే వేరే ప్రమోషన్స్ కూడా వేరే ఛానల్ ఇస్తా. ఖచ్చితంగా ఏ ఛానల్ చూసినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరి చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్.
yes sir,
ఇది వచ్చేసి బుటీ పట్టు అంటారు మేడం, చాలా చాలా బాగుంటుంది.
బుట్టి పట్టు అండ్ మనకి వచ్చరికి అంటే పేరుకు తగినట్టుగానే సారీ అంతా కూడా బుటాస్తో ఫుల్ అనమాట.
పళ్ళు,
బ్లౌజు, పళ్ళు, పళ్ళు
సారీ బ్లౌజు, పళ్ళు. ఇది దీని స్పెషల్ ఏంటంటే జనరల్ గా మీరు టిష్యూ అనేసరికి చాలా హార్డ్ ఉందంటారు, మీకు ఇస్తున్నాను number one tissue, light weight ఉంటుంది, అంటే సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది.
శారీ మొత్తం కూడా కంప్లీట్. నేను ఓపెన్ చేసిన ప్రతి చీర కూడా లాస్ట్ వరకు డిజైన్ ఉంటుంది. మీరు గమనించినట్టయితే లాస్ట్ ending వరకు కూడా చూడండి, లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఫుల్ డిజైన్ వస్తుంది.
Border అట్రాక్టబుల్గా ఉందండి.
కానీ మనం ఇస్తున్నాము ఈ బుటీ సిల్క్ పట్టు చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి.
Very nice.
మన సూరత్ Bombay నుంచి ఇస్తున్న super item, super quality, super rate, కేవలం six double nine.
Honey colour, orange colour, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్.
చూడండి కలర్స్ కూడా Charts కూడా అదిరిపోతాయి.
Yes sir. Yellow.
కేవలం six double nine.
Yes sir.
So ఇలాంటి మంచి matchings అయితే కంపల్సరీగా తీసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Green,
మీకు ఊరికనే జస్ట్ చాలా ఈజీగా అయిపోద్దండి ఐటమ్.
blue.
అలాంటి మంచి ఐటమ్స్ కేవలం మనం ఇస్తున్నాం six double nine.
Yes sir.
Next మీకు చూపిస్తున్న కోటా.
Kota.
కోటాలో కూడా అద్భుతమైన ఐటమ్. జస్ట్ కోటా వేరు పట్టు ఐటమ్ కదా, కోటా పట్టు చూపిస్తున్నా.
కోటా పట్టు.
కోటా క్లాత్ పట్టు వీవింగ్ సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
ఓకే సార్.
జబర్దస్త్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
మంచి ఐటమ్,
కోటా పట్టులో కూడా మనకి వచ్చరికి ఫోర్ కలర్స్ చార్ట్.
చాలా చాలా సంథింగ్ ఉంటుంది, స్పెషల్ ఉంటుంది. కోటా పట్టు complete light weight,
Yes sir.
చాలా చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు మీకు షేర్ చేసినవి కూడా జనరల్ గా మార్కెట్ లో కనపడవు, ఇలాంటివన్నీ మన స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ మేడం, జకార్డ్ బ్లౌజ్ వస్తుంది, చాలా హెవీ వస్తుంది.
ఎస్ సార్, ఇది బ్లౌజు.
పళ్ళు కూడా సంథింగ్ స్పెషల్ ఉంటుంది.
ఎస్ సార్, మంచి షోరూమ్ టేస్ట్ ఉంది పళ్ళు.
ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసాము, హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ వచ్చారు. ఇట్లా ఓపెన్ చేసాము లేదో అట్లా పెట్టేశారు ఐటమ్స్. ఇప్పుడు చూపించిన అన్ని కూడా టూ టూ సెట్స్ తీసేసుకున్నారు.
Yes sir.
ఎందుకంటే మేము హైదరాబాద్ లో ఎన్నో షాప్స్ వెతికామన్నాం, మాకు ఇలాంటి ఐటమ్ దొరకలా. ఇంత దూరం ఎందుకు వచ్చాము అంటే మీరు ఇచ్చే ప్రైస్, మీరు ఇచ్చే మోడల్స్ అని చెప్పారు.
Yes sir.
So చాలా హ్యాపీ రాధికా గారికి మన ఈ రోజు షాప్ విజిట్ చేసినందుకు.
Oh
నెక్స్ట్ వీటిలో కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది.
yes sir.
Four colours special matching వస్తుందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది, చాలా చాలా యూనిక్ గా ఉంటుంది.
లెమన్ ఎల్లో, చిలకపచ్చ, సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి గ్రీన్.
కలర్స్ మ్యాచింగ్ కానీ వెరైటీస్ కానీ సూపర్ గా ఉంటుందండి. కేవలం సెవెన్ ఫార్టీ నైన్, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ కోటా పట్టు Ram Setu item super అంటే సూపర్ ఉంటుంది.
Yes sir. Ramasetu item.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి మన షాప్ విజిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి మనం thanks చెప్తున్నాము. ఎందుకంటే మన మీద నమ్మకంతో దూరం వచ్చిన వాళ్ళకి ఇంకా బెస్ట్ మోడల్స్ ఏమున్నాయి, ఇంకా బెస్ట్ వెరైటీస్ ఏమున్నాయి అనేది మనం ఇస్తూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ తెస్తూనే ఉన్నాము. సో మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
Next వచ్చేసి జెరీ వరల్డ్ అండి.
Zari world, wonder world లాగా జెరీ వరల్డ్ అనమాట.
చాలా బాగుంటుంది, మస్తు ఉంటుంది item.
Yes sir.
Special colour వచ్చింది, Colour matching వచ్చిందేమో ఇంకోసారి నేను మళ్ళీ చెక్ చేసుకుంటాను.
Yes sir.
ఇది super hit design, super hit matching అండి.
ఓకే.
అందుకే మొత్తం ఇదే తెప్పించాము. కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Blouse.
Blouse, పళ్ళు సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
శారీ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి లాస్ట్ దాకా కూడా. మీరు గమనించినట్టయితే శారీ మొత్తం కూడా చూడండి, బార్డర్ కూడా చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
Yes sir. Okay.
ఐటమ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ బార్డర్ ఉంటుంది.
అవునవును.
జనరల్ గా మీరు చూసే బార్డర్ కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి, ఒకటే కలర్ మ్యాచింగ్.
ఎస్ సార్. అవునవును.
ఎందుకంటే ఇది స్పెషల్ గా ఎక్కువగా
కొంచెం ఇది డ్రెస్ కోడ్ లాగా యూజ్ చేసుకోవడానికి అనమాట. ఈ కాంబినేషన్ బాగా ఎవర్ గ్రీన్ కాబట్టి గోల్డ్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇదే కాంబినేషన్, ఇదే ప్యాటర్న్ మీకు ఎన్ని సారీస్ కావాలి అన్నా అవే.
ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది స్పెషల్. ఈ డిజైన్ లో పర్టికులర్ గా ఈ కలర్, ఈ డిజైన్ సూపర్ హిట్ అయింది. అందుకే మనం దీని మీదే దృష్టి పెట్టాము. ఎక్కువ మంది కూడా రిపీట్ గా ఇదే ఆర్డర్ పెట్టారు, అన్న ఈ కలర్ ఈ డిజైన్ ఎక్కువ తెప్పించన్న, ఎక్కువగా అడుగుతున్నారు అన్నారు. సో మీకోసం మళ్ళీ వచ్చేసింది జరీ వరల్డ్ సూపర్ ఐటమ్, కానీ మస్తు ప్రైస్ ఇస్తున్నానండి మీకోసం. జరీ వరల్డ్ ఇచ్చేసి సూపర్ సూపర్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం సెవెన్ ఫార్టీ నైన్, ఏడు నలభై తొమ్మిది, సెవెన్ ఫార్టీ నైన్ కి సూపర్ ఐటమ్.
Yes sir. కేవలం సెవెన్ ఫార్టీ నైన్ rupees.
ఫోర్ వస్తాయండి సెట్ కి, టూ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Yes sir.
మిగిలిన ఐటమ్ తో పాటు ఇవి కూడా కలుపుకోవచ్చు.
Sure sir.
మిగిలిన ఐటమ్ ఏది బుక్ చేసుకున్నా ఒక టూ శారీస్ కావాలన్నా పంపిస్తాను.
Okay sir.
So చూశారు కదా, ఇవే కాకుండా ఇప్పుడు ఇంకా రీస్టాక్ అయిపోయింది. ఇది ఒక వీడియో చేద్దాం సపరేట్ గా, ఇది కొంచెం స్పెషల్ ఉంటుంది ఐటమ్స్ ఇవి.
Sure sir.
ప్యూర్ ధర్మవరం పట్టు అనమాట.
Oh, very nice. Dharmavaram pure.
అంటే యాక్చువల్ గా మీరు షోరూమ్స్కి వెళ్తే ఐదు వేలు ఆరు వేలు పెట్టుకున్నారా, ఇది హోల్సేల్ రేట్ వచ్చేసరికి పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది ఒక స్పెషల్ వీడియో చేద్దాం.
Okay sir.
మీరు చూసినట్టయితే ఫుల్ స్టాక్ ఈ రోజే రీస్టాక్ అయింది. ధర్మవరం పట్టు stock Full stock వచ్చేసింది.
Okay sir.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకా పార్సిల్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు ధర్మవరం పట్టు ఐటమ్. సో ఇలాంటి మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మస్తు మోడల్స్ చూసుకోవచ్చు.
Okay sir.
లేదంటే షాప్ లో రాలేమన్నా కొంచెం దూరంగా ఉన్నామనుకుంటే వీటిలో ఏది నచ్చితే అది సెట్ వైజ్ గా మాత్రమే, ఒక సెట్ అయినా పంపిస్తామండి.
Set wise.
సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోండి.
Sure sir.
So చూసారు కదా, ఇలాంటి మరిన్ని స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, Guntur city market.
Okay sir, thank you.